Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవనికి అమ్మవారి శాంభవి అంజనం వేసి అక్షయ్ని చూపిస్తుంది కదా, కొండంత ఆనందంతో నా కూతురు బ్రతికే ఉంది, త్వరలో నా కూతురు అక్షయ నా దగ్గరికి వచ్చేస్తుంది. అమ్మా నువ్వున్నావు, నన్ను క్షమించమ్మా, నిన్ను ఎన్నో మాటలు అన్నాను. అమ్మ భవానీ, నా మొర ఆలకించి నా అక్షయ్ని చూపించావు తల్లి అని చెప్పి అమ్మవారిని కన్నీళ్లతో ఆనందంగా వేడుకుంటూ ఉంటుంది అవని. అమ్మ అవని, నీ కూతురు కనిపించింది కాబట్టి ఇక జాతర జరిపించాలి, అమ్మవారిని సంతోషపరచాలి. నీ చేతులతోనే అమ్మవారికి పూజ చేసి అలాగే ప్రసాదం ఊరంతా వండి పెట్టాలి అని అంటారు అమ్మవారు శాంభవి. తప్పకుండా అమ్మ, సంతోషంగా అమ్మవారికి పూజ చేస్తాను, ప్రసాదం చేస్తాను అని అంటుంది అవని. ఇక మనకి ఇక్కడ పని లేదు, వెళ్దాం పదండి అని అంటు అంటారు వేదవతి. వేద, అలా వెళ్తానంటే అర్థమేంటి? ఇప్పుడు సమస్య ఏముంది? నువ్వు కూర్చో పూజలో, నేను నీతో పాటు వస్తాను అని అంటారు. చూడండి, ఆ అవని అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ఊరంతా తను గొప్పగా ఫీల్ అవుతుంది. నేను అది చూడలేను, వెళ్తున్నాను అనేలోపు అత్తయ్య ఎందుకిలా పట్టుదలకి పోతారు? నా కూతురు ఎక్కడో ఉందని ఆనందంగా ఉంది. అలాగే అమ్మవారి జాతరని ఆనందంగా జరిపిద్దాము. ఈ ఊరంతా సిరి సంపదలతో సస్యశ్యామలంగా మారుతుందని ఎంతో ఆశగా ఊరు వాళ్ళంతా మన కుటుంబం కోసం ఆలోచిస్తూ ఉంటారు. మన కుటుంబంలోనే గొడవలు ఉన్నాయి అంటే ఊరు వాళ్ళు మనకి ఎప్పటికీ మర్యాద ఇవ్వరు అని అంటుంది అవని. ఆపు నీ నాటకాలు, నా చేతులతో అన్నపూర్ణాదేవిని ముక్కు పుడికిని తీసుకుని వస్తేనే పూజ చేస్తాను, నీ చేత్తో తీసుకొస్తే నేను పూజలో కూర్చోను అని అంటుంది వేదవతి. సరే అత్తయ్య అని చెప్పి శ్రీకర్ దగ్గరికి వెళ్తుంది అవని. చూడండి, ఊరు జనాల మధ్య మన కుటుంబం పరువు ప్రతిష్ట కోల్పోకుండా ఉండాలి అంటే మనం పూజలో కూర్చోవాలి. ఇంకొకసారి అత్తయ్యని అడిగాను, కూర్చోను అన్నారు. నా కూతురు బ్రతికే ఉందని నాకు తెలిసింది. ఆ అమ్మవారికి మన చేతులతో దీప ధూప నైవేద్యాలు పెట్టి అమ్మవారి అనుగ్రహకి పాత్రులవుదాము అని అంటుంది అవని. ఇక శ్రీకర్ అవనిని చూస్తూ అక్షయ్ని గుర్తు చేసుకుంటూ ఇక పూజలో కూర్చుంటారు. వేదవతి తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గుడికి బయలుదేరిన సత్య ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు అవనికి నాకు పెళ్ళైపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ వస్తూ ఉంటారు సత్య. ఇది ఇలా ఉండగా సత్య వాళ్ళ అమ్మగారు నిద్రపోతూ ఉంటుంది. ఇంతలో తనకి ఒక పెద్ద కల వస్తుంది. సత్య జాతరకి వచ్చి అవనికి తాలిబొట్టు కట్టి అవని మెడలో ఇక శ్రీకర్ కట్టిన తాళిని తెంపినట్టు కల వస్తుంది సత్యవాళ్ళమ్మ ప్రభావతికి. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అమ్మో, వీడు అన్నంత పని చేస్తాడు, ఖచ్చితంగా దేవతలాంటి అవనికి ఇలా చేస్తే కనీసం ఎవరు ఎవ్వరు కూడా వీడి చావుని ఆపలేరు. ఖచ్చితంగా నాగమ్మ అమ్మవారు అవని ఉగ్ర రూపంలో సత్య ప్రాణాలు తీస్తారు. వద్దు, వెళ్ళి ఆపాలి. ముందు నా కొడుకు గురించి నిజం అవనికి చెప్పాలి, వాడికంటే ముందు నేనే వెళ్ళాలి అని చెప్పి ఇక సత్యవాళ్ళమ్మ ప్రభావతి పరుగు పరుగున జాతరకి బయలుదేరుతుంది. అవని శ్రీకర్ అమ్మవారి పూజలో కూర్చునేసరికి అక్షయ్కి అదే అర్చనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇటువైపు కృష్ణబాబు అలాగే నిహారిక కుళ్ళుకుంటూ, అత్తయ్య ఇప్పుడు పూజే చేస్తుంది, కానీ నేనొకటి చేస్తాను, అప్పుడు దానికి ఈ ఊర్లో చెడ్డ పేరు రావడం గ్యారంటీ అనగానే, ఏమో నాకు అవన్నీ తెలీదు, నేను ఉండలేకపోతున్నాను ఇక్కడ అని అంటుంది వేదవతి. ఇక కృష్ణబాబు నిహారిక ఈరోజు ఖచ్చితంగా అవనిని ఎవ్వరూ కాపాడలేరు, తను చేసే ప్రసాదంలో మనం విషం కలుపుతున్నాము అనగానే, విషం తెచ్చావా బంగారం అని అంటారు కృష్ణబాబు. ఒకటి కాకపోతే ఒకటి చెయ్యాలని ప్లాన్ పైన ఇక్కడికి వచ్చాను, నేను విషం తీసుకురాలేదు. అదిగో మా బావ ఉన్నాడు కదా, వాడు జైలు నుండి బయటికి వచ్చి కేకులో విషం కలిపి అక్షయ అవనిని చంపాలనుకున్నాడు. అది ఫెయిల్ అయ్యేసరికి ఎక్కడికో వెళ్ళిపోయాడు అనుకున్నాను. మళ్ళీ నైటే ఫోన్లో నాకు ఇలా చేస్తానని చెప్పాడు. ఒక అవకాశం ఇస్తాను, వాడు బయలుదేరుతున్నాడు అనగానే, వాడా ప్లాప్ చేస్తాడేమో బంగారం అనగానే, చెయ్యడు, మనం కూడా వాడితో పాటు చేతులు కలపాలి, నువ్వు వాణ్ణి అంత తక్కువ అంచనా వేయొద్దు అని అంటుంది. మీ బావ కదా, నువ్వైతే క్రిమినల్ మైండ్తో ఆలోచిస్తావు, వాడు క్రిమినల్ మైండ్ మైండ్తో ఆలోచించినట్టు ఫేస్ మాత్రమే ఉంటుంది, జోక్గా ఏదైనా ప్లాను చేస్తూ ఉంటాడు బంగారం అని అంటారు కృష్ణబాబు. కరెక్ట్గా అప్పుడే ఇక సత్య జాతరలోకి చేరుకుంటాడు. వీళ్ళిద్దరూ మాటలన్నీ సత్య వినేస్తారు. అంటే అవనికి మరోసారి వీళ్ళు పెద్ద ప్రమాదమే తీసుకురాబోతున్నారు. నేను కరెక్ట్ టైంకి వచ్చాను, వీళ్ళ ప్రమాదాన్ని అడ్డుకొని అవనిని ఈ గుడిలోనే పెళ్లి చేసుకుంటాను, ఊరందరి సమక్షంలో పెళ్లి చేసుకుంటే మాకు అందరి ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పి సత్య ఇక లోపలికి వచ్చేసరికి ఇటు శ్రీకర్ అలాగే అవని పీటలపై కూర్చొని అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరలోనే అర్చన కూడా కనిపిస్తుంది. ఇదేంటి జాతరకొచ్చి వీళ్ళిద్దరూ కలిసి కూర్చున్నారు? అలాగే శ్రీకర్తో అవని ఎలా కూర్చుంటుంది? తన్ని ఇంతగా అవమానించినా అవని కట్టుకున్న భర్తని చెప్పి క్షమించేస్తుందా? అలా అయితే ఎలా అని అనుకుంటారు సత్య.
ఇక పూజ పూర్తవడంతో అమ్మవారికి పంచహారతులిచ్చి దీప ధూప నైవేద్యాలు వేసి అమ్మవారిని ఊరు ఊరంతా ఘనంగా ఇక జాతరని జరుపుతూ ఉంటారు. ఇటు సత్య అవని దగ్గరికి వస్తారు. రా సత్య, అమ్మవారి జాతరకి నువ్వు ఎప్పుడూ రాలేదు కదా, ఈసారి నీకు పిలవకుండా వచ్చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత శ్రీకర్ సత్యవైపు చూస్తూ కోపంగా వెళ్ళిపోతారు. ప్రసాదం అని చెప్పి ప్రేమగా ఇస్తుంది అవని. ప్రసాదం తిని, ఏంటి అమ్మవారికి ఈ ప్రసాదం ఇచ్చారు, ఇంకా వేరే ప్రసాదాలు నైవేద్యాలు తయారు చేయాలి కదా అని అంటారు సత్య. అవును సత్య, అమ్మవారికి ఫస్ట్ ఈ ప్రసాదాలు పెట్టి తర్వాత ఎక్కువ ప్రసం ప్రసాదం వండి ఊరంతా పంచి అలాగే పొలాల్లో కూడా చల్లితే ఈ ఊరికి మంచిదని ఎప్పటినుండో ఒక ఆనవాయితీ, అది మా కుటుంబమే చెయ్యాలి అని చెప్తూ ఉంటుంది ఆనందంగా. ఇక అవని అవని ముఖం చూసి ఈరోజు నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, ఏం జరిగింది అని అంటారు సత్య. జరిగిందంతా చెప్తుంది. అవునా, అలా అయితే అవని అక్షయ త్వరలో నీ దగ్గరికి వస్తుందన్నమాట అని అంటారు. అవును సత్య, నాకు చాలా ఆనందంగా ఉంది, అమ్మవారు అమ్మవారు ఎప్పుడూ నాకు తోడుగా ఉంటారు అని అంటూ ఉంటుంది అవని. కానీ నీ వాళ్ళే నీకు తోడు లేరు అవని, నీ అత్తింటి వారు ప్రతి క్షణం నిన్ను అవమానపరచాలని, ఇక సాటి మనుషుల దగ్గర నీ పరువు ప్రతిష్ట పోగొట్టాలని చూస్తున్నారు. కానీ నేను వాళ్ళ వేసే ట్రిక్కులకి ఖచ్చితంగా సమాధానం చెప్తాను అవని, ఎప్పటికైనా నీ ఫ్రెండ్ని నేను అని అనుకుంటారు సత్య. ఇక అవని అక్షయ ఊరంతా పంచడం కోసం ప్రసాదాలు వండుతూ ఉంటారు ఒంటి చేత్తో. ఇక చకచక అవని అర్చన అందించడంతో ఇక అవని వండుతూ ఉంటుంది చాలా సంతోషంగా. అక్షయని చూసినప్పుడల్లా తన కూతురు అక్షయ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ అర్చన అచ్చం నా కూతురులాగే ప్రవర్తిస్తుంది, నేనెప్పుడైనా అమ్మవారిని నమ్మనప్పుడు అమ్మవారిని నమ్ము అని చెప్పి నా భుజం తడుతుంది. నిజంగా ఈ పాప ఇంతకీ ఎవరు? అత్తయ్య వాళ్ళింట్లో ఎందుకు ఉంది? అలాగే అత్తయ్యని రెండుసార్లు కాపాడుకున్నందుకు అత్తయ్య తన ఇంటిలోకి ఆహ్వానించింది. నా కూతుర్ని అవమానించి ఊరు నుండి నా నుండి దూరం చేశారు అత్తయ్య. అత్తయ్యది ఒకప్పుడు మంచి మనసు, ఇప్పుడు అత్తయ్య ఎందుకు ఇలా మారిపోయారు? వాళ్ళ వెనకాల నిహారిక కృష్ణబాబు ఉన్నా తన మనసు ఎక్కడికి పోయింది? ప్రేమ పంచే ఆ అమ్మతనం ఎక్కడికి పోయింది? అత్తయ్య, ఈ జాతరలో మీరు పూజలో కూర్చోకుండా నా మీద పంతంతో మూల ఉన్నారు. వద్దత్తయ్య, పంతాలు వద్దు, అర్థం చేసుకోండి. అమ్మవారిని నేను తీసుకొచ్చినప్పుడే నేను ఏ తప్పు చేయలేదని మీకు అర్థం అవ్వాలి, కానీ ఎప్పటికి అర్థమవుతుందో అని అనుకుంటుంది అవని.
ఇక అవని తనలో తను అలా అనుకునేసరికి ఇక కృష్ణబాబు అలాగే నిహారిక వాళ్ళ బావ ముగ్గురు కలిసి ప్రసాదంలో విషం కలుపుతారు. ఇక ఇది తెలియక అమ్మవారి ప్రసాదాన్ని ఊరంతా పంచడం కోసం ఎక్కువ ఎక్కువ మోతాదుల్లో వండడంతో ఇక వాళ్ళు అనుకుంటారు, ఊరు అమ్మ ఊరికి అమ్మవారిని తీసుకొచ్చావు, అలాగే ఈ ఊర్లో కనీసం పది శవాలైనా తేల్చి వెళ్ళిపోతావు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ప్రసాదం అమ్మవారికి నైవేద్యం పెట్టేలోపు సత్య అడ్డుకుంటాడు. అవని ఆగు అనేసరికి ఏంటి సత్య ఏమైంది అనగానే ఈ ప్రసాదంలో విషం ఉంది అని అంటారు సత్య. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నా బాబు, మా అవని అమ్మ స్నేహితుడు నువ్వు, ప్రసాదం అవని అమ్మే వండింది అని అంటారు ఊరు జనాలు పెద్దలు. అవని ప్రసాదం దైవభక్తితో వండింది, కానీ దానిలో విషం కలిపింది ఎవరో తెలుసా? ఇదిగో మీ తోడికోడలు నిహారిక, కృష్ణబాబు తన బావ, వీడియో చూడండి అని చెప్పి ఇక సత్య వీడియో చూపిస్తారు. ఊరు ఊరంతా ముక్కున వేలేసుకుంటారు. అమ్మో ఏంటి వీళ్ళ కుటుంబం దైవానుగ్రహం కలిగిన కుటుంబం అనుకున్నాను, కానీ ఒకరిపై ఒకరికి ఇంత పగ అనగానే, అవునమ్మా ఈ ఊర్లో అవనికి జరిగిన అవమానాలు, అవనికి జరిగిన అత్తింటి పోరు అవన్నీ ఖచ్చితంగా మీకు చెప్పాలి అనగానే సత్య అంటుంది. సత్యకి చెప్తూ ఉంటుంది అవని, వద్దు సత్య వద్దు, నా అత్తింటి పరువును తీయద్దు. నిహారిక వీడియో చూపించి ఇప్పటికే ఊర్లో తలెత్తుకుని పరిస్థితి ఏర్పడింది అనగానే, వద్దు అవని, ఇంకా ఇంకా ఈ ఊళ్ళో పది మంది దాకా చంపాలనుకున్నా ఇలాంటి క్రూరత్వం గల మనస్తత్వం ఉన్న వీళ్ళ గురించి చెప్పకపోతే ఎలా, నీకు ఎంత అన్యాయం చేశారు అన్నది చెప్పకపోతే ఎలా అని చెప్పి ఇక సత్య గురించి, వేదవతి గురించి, అక్షయ డిఎన్ఏ గురించి, అలాగే ఇటువైపు నిహారిక కృష్ణబాబు విషయం కలిపిన వీడియో మొత్తం ఊరు ఊరంతా చూసేటట్టు గట్టి గట్టిగా మాట్లాడతారు సత్య. అందరూ ఒక్కసారిగా వేదవతిపై ఇక ఊరు ఊరంతా వేదవతిపై విరుచుకుపడతారు. దేవతలాంటి అవనిని అవమానిస్తావా? తన కూతురు పుట్టుకని నువ్వు అవమానిస్తావా? ఈ రోజుల్లో డిఎన్ఏ టెస్టులు ఉన్నాయి, అప్పుల్లో లేవు. దైవానుగ్రహమైన అక్షయ వెళ్ళిపోవడానికి కారణం నువ్వా అని చెప్పి ఊరు ఊరంతా వేదవతికి దుమ్మెత్తిపోస్తారు. ఇక కృష్ణబాబు అలాగే ఇటువైపు నిహారిని ఊరు ఊరంతా కొట్టి కొట్టి ఊరు నుండి తరిమేస్తారు. ఇక జాతరంతా పూర్తవడంతో అవమాన భారంతో వేదవతి కుటుంబం ఇంటికి చేరుకుంటుంది. సత్య దగ్గరికి వస్తుంది అవని. ఎందుకు ఇలా చేశావు, దేనికి ఇలా చేశావు సత్య?
నా అత్తింటి వారు నన్ను ఎంతో వేధిస్తారు, కానీ నేను ఎంతైనా వాళ్ళ ఇంటి కోడల్నే కదా. రేపు రేపటి రోజు జాతర ఇక్కడ నా కుటుంబం ఎలా చేస్తుందనుకున్నావు అనగానే, చూడు అవని, నీకు ప్రతి క్షణం అవమానాన్ని మిగులుస్తున్నా మీ అత్తింటి పరువుని నువ్వు కాపాడాలనుకుంటున్నావు, కానీ నాకు అది నచ్చలేదు. నేను చేసింది న్యాయం కాబట్టి న్యాయంగానే వెళ్తాను. నేను ఒక లాయర్ని, అన్యాయం జరుగుతూ ఉంటే చేతులు కట్టుకుని కూర్చునే అవకాశం ఉండకూడదు అనగానే, చూడు సత్య, ఇప్పుడు నా జీవితాన్ని ప్రశ్నార్థకరంగా మార్చేశావు. ఎంతో సంతోషంగా నా కూతురు బ్రతికుండాలని అమ్మవారికి నైవేద్యం చేశాను. ఆ పాపిష్టి నిహారిక అలా చేసింది అనుకో, నాకు నువ్వు చెప్పాలి, నేను వేరేసారి ప్రసాదం వండేదాన్ని అని అంటుంది అవని. ఏమో అవని, అన్యాయం జరిగితే ఈ సత్య సహించడు. నా పేరులోనే సత్యం ఉంది. అమ్మవారు జాతరలో వాళ్ళ నిజస్వరూపం అందరి ముందు పెట్టాను. ఇకపై జాతరకి రావాలంటే వాళ్ళు అడుగు వేయాలి అని అంటారు సత్య. ఇక అవని బాధగా అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది. ఇక తన జోబులో ఉన్న తాలిబొట్టుని అవనికి చూపించాలని చాలా విధాలుగా ప్రయత్నం చేస్తారు. చూడు సత్య, నీకు పెళ్లి గురించి తెలుసా అని అంటుంది. ఎందుకు తెలుసు అని చెప్పి అంటారు సత్య. లేదు, నీకు తెలీదు, పెళ్లి బంధం చాలా గొప్పది. బ్రహ్మదేవుడే వాళ్ళిద్దరినీ కలిపి చెరోవైపు ప్రాణాలుగా వేసేస్తాడు భూమి మీదకి. కానీ మనం ఎవరిని పెళ్లి చేసుకుంటాము అన్నది పెళ్ళయ్యేదాకా ఒకరికొకరు తెలీదు. అంత బంధం బ్రహ్మదేవుడు కలిపిన బంధాన్ని విడదీయాలనుకుంటే అది ఎవరి వల్ల కాదు. నా అత్తింటి వారు నన్ను ఎంతగా వేధించినా నా బంధాన్ని వాళ్ళు విడదీయలేరు. ఈ తాళి శ్రీకర్ ప్రాణం, తన ప్రాణం నా ప్రాణం ఒకటి సత్య. అలాంటప్పుడు శ్రీకర్కి నాకు దూరం ఎప్పటికీ పెరగదు. ఇప్పుడు మధ్య జరుగుతున్నవన్నీ ఆ భగవంతుడు ఏదో సృష్టిస్తాడు. ఎందుకంటే ఇక భార్యాభర్తల బంధం అనేది మరింత గట్టిపడాలని కష్టాలు తెస్తాడు, అంతేగాని విడదీయలేరు. చూడు సత్య, నా కోసం, నా కుటుంబం కోసం, నా భవిష్యత్తు కోసం, నా అవమానాల కోసం నువ్వు అందరి దగ్గర చెడ్డవాడివి కావద్దు. త్వరలో నువ్వు పెళ్లి చేసుకో. నీకు భార్య వస్తే ఆ బంధం తెలుస్తుంది. అలాగే భార్య కానీ భర్త కానీ తప్పు చేస్తే ఆ తప్పుని మన్నించే శక్తి ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఉంటే ఆ ఇద్దరు ఎప్పటికీ విడిపోరు. అందుకే నా భర్త శ్రీకర్ అన్న ప్రతి మాటని నేను మన్నిస్తాను. తనతో జీవితాన్ని కోరుకుంటున్నాను. అదే పెళ్లి బంధం. నీకు త్వరలో పెళ్ళి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆంటీని మంచి అమ్మాయికిచ్చి నీకు పెళ్లి చేస్తాను. అప్పుడు నీకు బంధం గురించి తెలుస్తుంది అని అంటుంది అవని. ఇక సత్య ఒక్కసారిగా అవని మాటలకి షాక్ అయిపోతాడు. ఖచ్చితంగా సత్ అవని నిన్ను పెళ్లి చేసుకుంటే ఆ బంధం చాలా గొప్పదవుతుంది అని అనుకుంటారు మనసులో. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.